Hi friends, welcome back to my channel Talks of Sruthinath. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా ఈ frock cutting and stitching video గురించి. ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను మీషోలోని లెనిన్ శారీ తీసుకున్నానండి, కాటన్ అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీని కాస్ట్ ఆన్లైన్ పేమెంట్ అయిన తర్వాత సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాను. క్వాలిటీ మీకు చెప్పినట్టు అయితే సూపర్గా ఉంది. టోటల్ శారీని అయితే నేను యూజ్ చేసి ఈ three layer frock pleated hands అయితే పెట్టి డిజైన్ చేశాను. మీకు మెజర్మెంట్స్ అన్నీ క్లియర్గా అర్థం అవ్వాలని ఇలా డ్రాఫ్టింగ్ వేశాను అనమాట. ఈ డ్రెస్కి మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయంటే chest thirty four, waist twenty eight, total height ఏమో ఫిఫ్టీ వన్ ఇంచెస్. ఆ హైట్ని మనం డివైడ్ చేసుకోవాలి కదా, టాప్కి యోక్ పార్ట్ హైట్ ఏమో ఫోర్టీన్ ఇంచెస్, అక్కడి నుంచి కిందకి ఏమొచ్చి థర్టీ సెవెన్ ఇంచెస్ అనమాట. ఈ థర్టీ సెవెన్ ఇంచెస్ని నేను లేయర్స్గా డివైడ్ చేశాను కదా, ట్వెల్వ్ పాయింట్ త్రీ ఇంచెస్ వచ్చింది. కానీ మనం పైన కింద కుట్టేసుకుంటాం కాబట్టి ప్లస్ వన్ ఇంచ్ చేయాలి, అంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అయితే నేను హైట్ తీసుకున్నాను. ఈ లేయర్ విత్ ఎలా తీసుకోవాలి అంటే మనం వేస్ట్కే కదా లేయర్ని అటాచ్ చేస్తాము. ఫస్ట్ లేయర్ ఏమొచ్చి వేస్ట్ ఇంటూ టూ చేసుకోవాలి. అదే సెకండ్ లేయర్ ఏమొచ్చి first layer width into two చేసుకోవాలి. అదే థర్డ్ లేయర్ ఏమొచ్చి second layer width into two చేసుకోవాలన్నమాట. అక్కడ టూ ఇంచెస్ కాదు, two. Arm round fifteen inches, arm down six inches, neck width five point five inch. Neck deep five point five inch తీసుకుంటున్నామండి. నేను ఒక చార్ట్ ఫాలో అవుతున్నాను. మనం నెక్ డీప్ పెట్టుకున్నప్పుడు మన షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి అని చాలామందికి డౌట్స్ ఉండి ఉండొచ్చు. ఒకప్పుడు రాజారాణిది ఫాలో అయ్యాను, కానీ ఇప్పుడు సింపుల్గా ఈ చార్ట్లో మీకు తెలిసిపోతుంది. ఇక్కడ సైజ్ అని ఉంది కదా, అది నా చెస్ట్ సైజ్ అనమాట. నాది థర్టీ ఫోర్. సో షోల్డర్ ఏమో ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టుకోవాలి, నెక్ విత్ ఏమో two point five, arm down ఏమో సిక్స్ పెట్టుకోవాలి. జస్ట్ ఈ చార్ట్ ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఓన్లీ డీప్ నెక్స్ అనమాట. ఈ డ్రెస్కి కంప్లీట్గా three and half crepe lining అయితే తీసుకున్నానండి. త్రీ మీటర్స్ ఏమొచ్చి కిందన అంబ్రెలాకి కట్ చేశాను, హాఫ్ మీటర్ ఏమొచ్చి బాడీ పార్ట్కి అయితే కట్ చేశాను అనమాట. ఈ బాడీ పార్ట్ని ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్నాను హాఫ్ మీటర్ క్లాత్ని. ఇప్పుడు నేను full shoulder five point five inch తీసుకున్నాను, నెక్కి ఏమో టూ పాయింట్ ఫైవ్ ఇంచ్, షోల్డర్కి ఏమో త్రీ ఇంచ్ తీసుకున్నాను. యోక్ పార్ట్ లెంత్ అయితే డ్రా చేసుకుంటున్నాను. Yoke part length fourteen inch అని చెప్పాను కదా, ఖర్చు కోసము వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్కి కింద లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్ డీప్ అయితే చూద్దామండి. నెక్ డీప్ మనము ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచ్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవచ్చు, కానీ నాకెందుకు ఈ మధ్యన ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచ్ చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. మీరు కూడా ఇంకా జారిపోకుండా మనకి నీట్గా ఉండాలి అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోండి. డీప్ కావాలి అనుకునే వాళ్ళు సిక్స్ సిక్స్ పాయింట్ ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. నాకు ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. సో ఫైవ్ పాయింట్ ఫైవ్కి డీప్ ఇలా డ్రా చేసుకొని ఎల్ షేప్లో డ్రా చేసుకున్నాను. నేను స్క్వేర్ నెక్కే ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా హ్యాండ్ సైడ్ నుంచి షోల్డర్ ఎడ్జ్ నుంచి నేను six inches down arm down అయితే డ్రా చేసుకొని ఎల్ షేప్లో డ్రా చేసుకుంటున్నాను. ఈ ఎల్ షేప్ కార్నర్లోని వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి లోపలికి ఒక లైన్ గీసుకోండి. దాన్ని బేస్ చేసుకొని కర్వ్ స్కేల్ యూజ్ చేసేసి హ్యాండ్ షేప్ అని అయితే డ్రా చేసుకోవాలి. ఇది ఆ కర్వ్ లాగా అయితే డ్రా చేసుకుంటా అనమాట. ఇప్పుడు చెస్ట్ రౌండ్ Chest round thirty four inch అండి, కానీ ఇది బ్లౌజ్ కాదు కదా, డ్రెస్. సో నీ లూజింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. టూ ఇంచ్ లూజింగ్ అయితే యాడ్ చేశాను, థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. డివైడెడ్ బై ఫోర్ చేశాను, నైన్ ఇంచ్ వచ్చింది. నైన్ ఇంచ్కి మార్క్ చేసుకొని టూ ఇంచ్ అయితే ఖర్చుకు పెట్టుకున్నాను. సేమ్ నాది వెయిస్ట్ రౌండ్ ఏమో ట్వంటీ ఎయిట్ ఇంచ్, కానీ లూజింగ్ ఉండాలి కదా, ఒక టూ ఇంచ్ ఎక్స్ట్రాగా థర్టీ ఇంచ్కి అయితే పెట్టుకున్నాను. దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేశాను, సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. అక్కడికైతే మార్క్ చేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గర లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనం ఈ డ్రెస్కి హ్యాండ్స్ అనేవి సెపరేట్గా ఇస్తున్నాం కదండి, అంటే చిన్న ప్లీట్స్ లాగా పెట్టేసి ఇస్తున్నారు. ఇప్పుడు మోస్ట్ ఇన్స్టా అంతా కూడా ట్రెండింగ్లో ఉంది. దానికోసం అయితే నేను నెక్ లైన్ ఉంది కదా, మనం స్క్వేర్ నెక్ పెట్టుకున్నాము, ఆ నెక్ నుంచి ఆర్మ్కి ఇలా స్ట్రైట్గా వీడియోలో చూపించినట్టు లైన్ అయితే డ్రా చేసుకొని ఆ నెక్ వరకు మాత్రం ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఆ పై పార్ట్ కూడా మీరు ఉంచుకోండి, మనకి హ్యాండ్ అనేది ఎంత లెంత్లో పెట్టుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. లేకపోయినా ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా మనకు అర్థమవుతుంది. సో ఇది నేను క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నానండి, మనకి క్రేప్ అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బాడీ పార్ట్కి లైనింగ్ అయితే పెట్టుకున్నానండి. నెక్ ఉంది కదా, అంటే మనకి హ్యాండ్స్ దగ్గర నుంచి నెక్ షేప్ అంతా కూడా పైన స్టిచ్ చేసి రివర్స్ చేసుకోవడమే. నేను ఇక్కడ టూ లైనింగ్స్ యూజ్ చేశాను అనమాట, లోపలికి ఒకటి బయటకు ఒకటి. నా దగ్గర హాఫ్ మీటర్ కలర్ ఉండిపోయింది, వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి బకరం యూజ్ చేయకుండా లైనింగే యూజ్ చేశాను. మీరైతే నార్మల్గా బకరం యూజ్ చేసి కూడా రివర్స్ చేసుకోవచ్చు. ఇది పై క్లాత్ కొంచెం పలచగా ఉంది కాబట్టి లైనింగ్ వేసి తిప్పితే మనకి మెయిన్ క్లాత్ కిందన ఆ ఖర్చు క్లాత్ కనిపిస్తుంది అనమాట. సో బకరం వేసే తిప్పుకోవాలి. నేనైతే రెండు లైనింగ్లే యూజ్ చేసి ఇలా డబల్ స్టిచ్ అయితే నెక్ దగ్గర డబల్ స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే అది కట్ చేసేసుకొని కట్స్ పెట్టుకొని రివర్స్ చేసుకున్నాను అనమాట. ఆ రివర్స్ చేసుకున్న తర్వాత నీట్గా దాని మీద టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసారనుకోండి మొత్తం అంతా మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరే ఇంకా డ్రెస్ స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. బిగినర్స్ అయినా కూడా ఈజీగా అర్థమయ్యేలా అయితే నేను వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి, అలాంటి దగ్గర నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే చూడండి. ఇప్పుడు నెక్ రివర్స్ చేసుకున్నాను కదండి, దాని మీద అయితే టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని చుట్టూరు కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా లైనింగ్ మనం ఏదైతే కట్ చేసుకున్నామో దానికన్నా మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోండి. మెయిన్ క్లాత్ చిన్నది అయిపోయింది అనుకోండి, మనకి మొత్తం ఫ్యాబ్రిక్ వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకనే ఎప్పుడు కూడా మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి లైనింగ్ కన్నానా. మనం ఇలాగా బయట స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనం కట్ చేసేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే ఇది వెరీ ఇంపార్టెంట్ టిప్.
నేనైతే చుట్టూరు కూడా లైనింగ్ని బేస్ చేసుకొని కంప్లీట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేసుకుంటాను అనమాట. మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది, దారం పోగులు ఏవి లేకుండా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ ఎలా వస్తాయో అలాగే ఫినిషింగ్ వస్తుందన్నమాట. నేను బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు కూడా ఇలాగా నెక్ రివర్స్ చేసుకొని చుట్టూరు కూడా స్టిచ్ వేసేసుకున్నాను. మనము యోక్ పార్ట్కి హ్యాండ్స్ అనేవి డిఫరెంట్గా ఇచ్చాం కదా, అది కంఫర్ట్గా ఉంటుందా లేదా అని చెప్పి ఒక స్ట్రిప్లా అయితే స్టిచ్ చేశాను. దానికోసం ఒక స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను, ఫోర్ బై ట్వెల్వ్ సైజ్ అనమాట. దాని హైట్ ఏమో ట్వెల్వ్ ఇంచ్, విత్ ఏమో వచ్చి ఫోర్ ఇంచెస్ అనమాట. మనం స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా షోల్డర్ దగ్గర లెవెన్ ఇంచెస్ ఉండాలి, అందుకని చెప్పి నేను ట్వెల్వ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అటు నుంచి ఇటు నుంచి మిడిల్కి ఫోల్డ్ చేసి మళ్ళీ మిడిల్లో ఒక ఫోల్డ్ వేసి స్ట్రైట్గా ఒక స్ట్రిప్ లాగా అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను. అది హ్యాండ్స్ దగ్గర మనకి బాగా సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి. కానీ ఈ స్ట్రిప్ లేకపోయినా జస్ట్ మన హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా బాగానే స్టిఫ్గా ఉంటుంది. నేను ఈ మోడల్ స్టిచ్ చేసి ఫస్ట్ టైం అనమాట, రిస్క్ ఎందుకు అని చెప్పేసి ఒక స్ట్రిప్లా అయితే నేను ఇలా స్టిచ్ చేసి పెట్టేసుకుంటున్నాను. మనకి మొత్తం అంతా ఒకే కలర్లో ఉంటుంది కాబట్టి పెద్ద వేరియేషన్ ఏమీ ఉండదండి. నేను పింక్ది ఒక పార్ట్ ఉంది కాబట్టి దానికి కాంట్రాస్ట్ కలర్లోని గ్రీన్ యూజ్ చేస్తే బాగుంటుందని గ్రీన్ పెట్టాను. మీ ఇష్టము, పింక్ అయినా పెట్టుకోవచ్చు. సో నెక్ దగ్గర ప్లేస్మెంట్ అయితే చూసుకుంటున్నాను. సెంటర్ నుంచి two point seven five inch దగ్గరికి మార్క్ పెట్టుకుంటున్నాను అనమాట. అటు నుంచి లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి అలాగే ఫ్రంట్కి బ్యాక్కి కూడా ఇలాగ టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. నాకు నెక్ జారిపోతుందేమో అనే టెన్షన్లో నేను త్రీ ఇంచ్ వరకు కూడా తీసుకోలేదనమాట. టూ పాయింట్ ఫైవ్ నెక్కి పెట్టాను. మనం కుట్టిన పావు ఇంచే కదా కుడతాము, అందుకే టూ పాయింట్ సెవెన్ ఫైవ్కి ఇలా స్ట్రిప్స్ అయితే పెట్ట పెడదాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. ఇక్కడ నేను ఆ స్ట్రిప్ హైట్ ఎంత పెట్టాలి అనేది చూసుకుంటున్నానండి. కిందన హాఫ్ ఇంచ్ ఖర్చుకు ఉంచేసాను. ఆ కింద నుంచి పైకి ఫోర్టీన్ ఇంచెస్ కదా నాకు ఉండాలి. ఆ ఫోర్టీన్ ఇంచెస్కి ఈ స్ట్రిప్ హైట్ ఎంత ఉందా అని మెజర్ చేసుకుంటున్నాను. ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. సో ఫ్రంట్కి బ్యాక్కి five point five inches plus ముందుకి హాఫ్ ఇంచ్ కుట్లకి వెనక హాఫ్ ఇంచ్ కుట్లకి పోగా నాకు లెవెన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలా నేను మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసేసి స్టిచ్ వేసుకున్నాను. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ముందు మనము కట్ చేసి క్లాత్ ఉంచుకున్నాం కదా అది ఉన్నా సరే మెజర్ చేసుకొని చేసుకోవచ్చు. నేను రెండు సైడ్లు కూడా ఇవి స్ట్రిప్స్ అయితే యాడ్ చేశానండి. ఫ్రంట్ సైడ్కి అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్కి కూడా సేమ్ ఫ్రంట్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే మార్క్ చేసేసుకొని నేనైతే స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ పిన్స్ అయితే మీకు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ పిన్స్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవడమే, మీకు అటు ఇటు కదలదన్నమాట. ఎక్కడైతే మీరు మార్కింగ్ పెట్టి ఆ స్ట్రిప్ని పెడతారో అలాగా అదే ప్లేస్లో అయితే మీరు స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే అయిపోయిందండి. ఇప్పుడు చాలామంది వెయిట్ చేసింది ఈ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేశాను అనే వెయిట్ చేశారు.
నేను హ్యాండ్ స్టిచ్ చేసినప్పుడు ఒక మిస్టేక్ అయితే చేశానండి. చాలా వీడియోస్లో చూశాను, నెట్ క్లాత్ అలాంటివి వన్ మీటర్ తీసేసుకొని దగ్గర దగ్గర కుచ్చులు పెట్టుకోండి అనేసి చూపించారు. ఈ క్లాత్ కూడా అలాగే ఏమో అని చెప్పి ట్రై చేశాను, కానీ ఒగ్గు ఒగ్గుగా వచ్చేసి లుక్ బాగాలేదనమాట. సో నెక్స్ట్ డే మొత్తం అంతా రిమూవ్ చేసేసుకొని మళ్ళీ ఇలా స్టార్ట్ చేశాను. నేను టోటల్గా వన్ మీటర్ దాని విత్ అయితే తీసుకున్నానండి. హైట్ ఏమో థర్టీన్ ఇంచెసే తీసుకున్నాను. ఆ థర్టీన్ ఇంచెస్ క్లాత్కి కూడా చుట్టూరు కూడా స్టిచ్ వేసేసుకున్నాను చిన్న ఫోల్డింగ్ పెట్టి, ఎందుకంటే మనకి పోగులు వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. అలా పోగులు రాకుండా చుట్టూరు కూడా స్టిచ్ వేసుకున్నాను. సో టోటల్గా నాకు ఫ్యాబ్రిక్ ట్వెల్వ్ ఇంచ్ అయితే ఉంది ఇప్పుడు హైట్. విత్ ఏమొచ్చి వన్ మీటర్ వరకు ఉంది, కానీ వన్ మీటర్ వరకు తీసుకోవసరం లేదు. నాకు స్ట్రిప్ దగ్గర నుంచి నేను స్టిచ్ చేసుకుంటే నాకు సిక్స్ ఇంచెస్ మాత్రమే దాని విత్ కావాలి. మీకు అర్థమైందా? నాకు విత్ చాలా వీడియోస్లోని వన్ మీటర్ తీసుకోవాలి అన్నారు, కానీ నాకు ఆ యోక్ పార్ట్కి నేను స్ట్రిప్ పెట్టాను కదా, ఆ స్ట్రిప్ పెట్టిన దగ్గర నుంచి హ్యాండ్ ఎండింగ్ వరకు కూడా సిక్స్ ఇంచెసే కావాలన్నమాట. సో నేను సిక్స్ ఇంచెస్ వరకు కూడా నేను ఇలాగ ప్లీట్స్ పెట్టుకున్నాను. ఆ ప్లీట్ సైజ్ కూడా ఎంత చిన్నగా పెట్టుకుంటే మీకు లుక్ అంత బాగా వస్తుంది. నేనైతే హాఫ్ ఇంచ్ ప్లీటే పెట్టుకున్నాను. ఎలా అయితే ఒకవైపు పెట్టుకున్నానో సేమ్ రివర్స్ వైపు కూడా అదే డైరెక్షన్లో పెట్టుకొని నేనైతే ఐరన్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే సిక్స్ ఇంచెస్ కంప్లీట్ అయిపోయిందో అక్కడికి ఫ్యాబ్రిక్ కట్ చేసేసి టూ ఫోల్డ్స్ ఫ్యాబ్రిక్ని పెట్టేసి స్టిచ్ వేసేసుకున్నానండి. ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను. ముందు క్లిప్పింగ్ కూడా నేను యాడ్ చేస్తాను, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో అనేది. ఇది ఏమొచ్చి వన్ మీటర్ క్లాత్ కంప్లీట్గా నేను ప్లీట్స్ పెట్టానండి. చాలా దగ్గర దగ్గరికి పెట్టి ట్రై చేశాను అనమాట. చాలా ఒగ్గుగా వచ్చి లుక్ అనేది అస్సలు బాగాలేదు. అప్పుడు నేను క్లాత్ సిక్స్ ఇంచెస్ వరకు కూడా ప్లీట్స్ వచ్చి ఒక దాని మీద ఒకటి ఐరన్ చేసుకున్నాను, ఐరన్ ప్లీట్స్ లాగా. అప్పుడేమొచ్చి నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వన్ మీటర్తో క్లాత్తో చేశాను. మీరు ఎప్పుడైనా ఏదైనా ట్రయల్ వేసినప్పుడు దూరం స్టిచ్ ఉంటుంది కదా, ఫోర్ నెంబర్లో పెట్టి స్టిచ్ వేసుకున్నారనుకోండి, మీకు పెట్టి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చాలా కరెక్షన్స్ అవుతాయి కొత్త మోడల్ ట్రై చేసినప్పుడు. ఇదేంటంటే బుట్ట హ్యాండ్లా వచ్చింది. ఈ మెటీరియల్కి ఆ హ్యాండ్ అయితే సెట్ అవ్వలేదు, అందుకు మళ్ళీ మొత్తం రిమూవ్ చేసేసి నేను ఇలాగా అయితే ప్లీట్స్ లాగా పెట్టేసుకొని దాన్ని నీట్గా ఐరన్ చేసుకున్నాను అనమాట. సిక్స్ ఇంచెస్ వరకు ప్లీట్స్ పెట్టేసుకొని ఎండింగ్లో క్లాత్ని కట్ చేసేసి డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ వేసేసాను. ఇప్పుడు దాన్ని నాకు ఈ స్ట్రిప్ ఉంది కదా, ఆ స్ట్రిప్ నుంచి ఆ కార్నర్ ఉంది కదా, హ్యాండ్ కార్నర్ వరకు కూడా పెట్టేసి పిన్స్తో పెట్టేసుకొని స్టిచ్ వేసుకున్నాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇదే ఫాలో అవ్వండి. ఎంత క్లాత్ పడుతుంది అని అడగొద్దు, అది మనం ప్లీట్స్ పెట్టుకునే సైజ్ బట్టి ఉంటుంది. జస్ట్ ఒక పెద్ద క్లాత్ తీసుకోండి, మీకు ఎంత విత్ అయితే కావాలో అక్కడ వరకు ప్లీట్స్ పెట్టుకొని అక్కడ క్లాత్ అయితే కట్ చేసేసుకోండి. యోక్ పార్ట్ స్టిచ్చింగ్ వరకు అయిపోయిందండి. హ్యాండ్స్ అటాచ్ చేశాను. ఫ్రంట్ సైడ్ ఎలా అయితే అటాచ్ చేశానో బ్యాక్ సైడ్ కూడా అలాగే అటాచ్ చేశాను అనమాట. నాకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకా శారీని అయితే త్రీ లేయర్స్ అనుకున్నాను కదా, శారీని ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసుకున్నాను. నాది కింద హైట్ థర్టీ సెవెన్ ఇంచెస్ అనమాట. డివైడెడ్ బై త్రీ చేస్తే ట్వెల్వ్ పాయింట్ త్రీ ఇంచెస్ వచ్చింది. దానికి ప్లస్ వన్ యాడ్ చేసి అప్రాక్సిమేట్గా థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ తీసుకున్నాను. దీనిది విత్ ఎలా తీసుకోవాలి అనేది చెప్తున్నాను. దాని వెడల్పు నాకు yoke part total waist round forty inches వచ్చిందండి కుట్టేసిన తర్వాత. ఈ ఫార్టీ ఇంచెస్కే కదా మనము ఈ లేయర్స్ అనేవి అటాచ్ చేస్తాము. సో ఫస్ట్ లేయర్ అనేది ఈ ఫార్టీ ఇంటూ టూ ఉండాలి. అది సెకండ్ లేయర్ ఏమొచ్చి ఈ ఫస్ట్ లేయర్ కన్నా ఇంటూ టూ ఉండాలన్నమాట. అంటే ఫస్ట్ లేయర్ ఇప్పుడు ఎయిటీ ఇంచ్ ఉంది కదా, అది into two one sixty inches ఉండాలి. అది థర్డ్ లేయర్ ఏమొచ్చి one sixty into two inches ఉండాలి. దీనికన్నా తక్కువ ఉన్నా పర్వాలేదండి, అడ్జస్ట్ చేసుకొని అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్కువ క్లాత్ లేనప్పుడు మనము ఫస్ట్ లేయర్ కన్నా సెకండ్ లేయర్ క్లాత్ ఎక్కువగా ఉన్నట్టు చూసుకోండి. అంటే మనం వెయిస్ట్ రౌండ్ ఫార్టీ ఇంచ్ ఉంది కదా, ఫస్ట్ లేయర్ ఏమొచ్చి ఫార్టీ ఇంటూ టూ తీసుకోండి, సెకండ్ లేయర్ ఏమొచ్చి ఫార్టీ ఇంటూ త్రీ తీసుకోండి, థర్డ్ లేయర్ ఏమొచ్చి ఫార్టీ ఇంటూ ఫోర్ తీసుకోండి. అలా తీసుకున్నా సరే మనకి డ్రెస్ అనేది నీట్గా వస్తుంది. ఆ ప్లీ ఫ్రిల్స్ ఇస్తాం కదా, గ్యాదరింగ్ పెడతాం కదా, అది కూడా కరెక్ట్ టైంలో వచ్చినట్టు చూసుకుంటే మనకి ఆ ఫ్లేర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. నేను కంప్లీట్ శారీ అయితే యూజ్ చేసుకున్నానండి. దీని కిందన ఉంటుంది కదా లైనింగ్, ఆ లైనింగ్ అయితే త్రీ మీటర్స్, లాంగ్ ఫ్రాక్ అయితే త్రీ మీటర్స్ అవుతుంది. అదే మనము త్రీ ఫోర్త్ ఫ్రాక్ అనుకోండి టూ అండ్ హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. యోక్ పార్ట్కి ఏమొచ్చి హాఫ్ మీటర్ లైనింగ్ అయితే యూజ్ చేశాను. ఈ లేయర్స్ కలర్ ఆప్షన్ కూడా నేను సెపరేట్గా తీసుకున్నానండి. అంటే యోక్ పార్ట్ పింక్లో ఉంది కాబట్టి ఫస్ట్ లేయర్ ఏమొచ్చి హాఫ్ పింక్ హాఫ్ గ్రీన్గా ఉన్నట్టు తీసుకున్నాను. సెకండ్ లేయర్ ఏమొచ్చి ఫుల్ గ్రీన్ తీసుకున్నాను. కిందది మళ్ళీని ఫుల్ ఫ్లవర్ డిజైన్స్ ప్రింట్ వచ్చింది కదా, అలా అది పింక్ తీసుకున్నాను అనమాట. దీని స్టిచ్చింగ్ ఎలా అంటే ఫస్ట్ ఫస్ట్ లేయర్ది రైట్ సైడ్ అయితే పెట్టుకున్నాను, రాంగ్ సైడ్ ఏమొచ్చి సెకండ్ లేయర్ది పెట్టుకొని నేను చిన్న చిన్న ప్లీట్స్ లాగా ఇచ్చాను అనమాట వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు సెకండ్ది రైట్ సైడ్ పెట్టుకొని థర్డ్ వన్ ఏమో రాంగ్లో పెట్టుకొని చిన్న చిన్న ప్లీట్స్ ఇచ్చాను. అలా మనకి తెలిసిపోతుంది ఫ్రాక్స్ స్టిచ్ చేస్తున్నప్పుడు, ఎగుడు దిగుడు రాకుండా నీట్గా ఒకే షేప్లోని ఇలా ప్లీట్స్ పెట్టేసుకోవాలి. త్రీ లేయర్స్ కూడా నీట్గా కనిపిస్తాయి. కొంతమంది కమెంట్ చేశారండి, ఈ సింగిల్ శారీతోని టూ ఫ్రాక్స్ మామ్ డాటర్ ఫ్రాక్గా అయితే కన్వర్ట్ చేయొచ్చా అని అడిగారు. అలా కూడా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ ఈ త్రీ లేయర్ ఫ్రాక్ అయితే అవ్వదండి. త్రీ లేయర్కి కంప్లీట్ శారీ అయితే యూస్ చేయాల్సి వస్తుంది. సో మనకి ఫ్యాబ్రిక్ ఏమీ మిగలదనమాట. మళ్ళీ చిన్న ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయడానికి ఫ్యాబ్రిక్ ఉండట్లేదు. సో ఈ ఈ మోడల్ కాకుండా మీరు సింపుల్ అంబ్రెలా ఫ్రాక్స్ కానీ లేకపోతే చిన్న ప్లీట్స్ పెట్టిన ఫ్రాక్స్ ఉంటాయి కదా, అలాంటివి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నేను త్రీ లేయర్స్ అయితే అటాచ్ చేశాను. ఇప్పుడు దీని లోపలికి crepe lining three meter lining అయితే తీసుకొని కట్ చేయాలి. అంబ్రెలా కటింగ్ నేను ఎప్పుడు కంప్లీట్గా లైనింగ్ కటింగ్ కంప్లీట్గా చూపించట్లేదని ఈసారి అయితే వీడియో అనేది రికార్డ్ చేశాను.
ఫ్రాక్లో లైనింగే కాబట్టి హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా అయితే కట్ చేస్తున్నానండి. దీనికోసం నేను ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్లో వేసుకున్నాను. ఫోల్డింగ్ సైడ్ ఉంటుంది కదా, ఓపెన్ కాకుండా రెండు వైపులు క్లోజ్ అయి ఉంటుంది కదా, అటువైపు నుంచి టిప్ దగ్గర నుంచి అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. మనం వేస్ట్కే కదా ఈ లైనింగ్ని అటాచ్ చేస్తాము, ఆ వేస్ట్ని తీసుకోవాలన్నమాట. నాకు వేస్ట్ ఫార్టీ ఇంచెస్, దాన్ని divided by three by three చేశారనుకోండి ఎంత వస్తే ఆ వాల్యూని టిప్ దగ్గర నుంచి నేను చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. జస్ట్ నేను ఫార్ములా అయితే waist round divided by three point one four ఇచ్చాను, కానీ మీరు just waist round divided by three చేసుకోండి, చాలా ఈజీ అనమాట. ఎంతైతే వాల్యూ వస్తుందో దాన్ని ఇలాగా మా టిప్ దగ్గర నుంచి మార్క్ చేసేసుకొని దాన్ని చుట్టూ కూడా మీరు మెజర్ చేసుకున్నారనుకోండి ట్వంటీ ఇంచ్ వచ్చేస్తుంది. అంటే ఫ్రంట్ సైడ్కి ట్వంటీ ఇంచు, బ్యాక్ సైడ్కి ట్వంటీ ఇంచు. ఈ ఫ్యాబ్రిక్ అనేది టూ ఫోల్డ్స్లో ఉందన్నమాట. నేను మార్క్ చేసుకున్న తర్వాత మెజర్ చేశానండి, కరెక్ట్గా నాకు ట్వంటీ ఇంచ్ వచ్చిందనమాట. నాకు సరిపోయింది కాబట్టి నేను అక్కడ కట్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి లెంత్ ఎంత ఉండాలి, నాకైతే థర్టీ సెవెన్ ఇంచెస్ కదా ఉండాలి. సో నేను థర్టీ సిక్స్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే ఆ కర్వ్ షేప్ అయితే డ్రా చేసామో అక్కడి నుంచి థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. హైట్ చూసుకొని డ్రా చేసేసుకోవాలి. మనకి కరెక్ట్గా అంబ్రెల్లా షేప్స్ కట్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే వస్తుంది. అయితే ఈ పన్నా హైట్ అనేది సరిపోదండి, మనకి ఇటువైపు సరిపోతుంది కానీ అటువైపు సరిపోదు అనమాట. క్లోజింగ్ సైడ్ వైపు మనకి ఫ్యాబ్రిక్ అనేది హైట్ తక్కువగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ కిందన కట్ చేసుకునే క్లాత్ని అక్కడ కిందన యాడ్ చేసుకోవాలన్నమాట. అది ఎలా అనేది చూసేయండి. ఈ కిందన ఈ ఫ్యాబ్రిక్ మీద ఆ ఫ్యాబ్రిక్ పెట్టేసి మళ్ళీ కర్వ్ షేప్ నుంచి హైట్ మెజర్ చేసుకుంటా అనమాట. Thirty six inches. ఆ థర్టీ సిక్స్ ఇంచెస్కి కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. అది స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కిందన వేసుకొని మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను కింద క్లాత్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇదే కర్వ్ షేప్ నుంచి టేప్ పెట్టేసి థర్టీ సిక్స్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని సిజర్తో అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ జాయింట్స్ పడతాయి కదండి, మనకి హ్యాండ్స్ దగ్గర కూడా జాయింట్స్ పడితే ఎలా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలాగే ఈ అంబ్రెలా షేప్కి కూడా ఈ జాయింట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో పైన కిందన కూడా నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చూద్దాము. ఈ వీడియో కానీ మీకు నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, కమెంట్ కూడా చేయండి. చాలామంది రిక్వెస్ట్ చేశారు కదా, అయితే వీడియో ఎడిటింగ్ అనేది చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు కిందది రైట్ సైడు, మీదది ఏమొచ్చి రాంగ్ సైడ్ పెట్టేసి రెండు జాయిన్ చేసుకుంటున్నాను, రెండు ఫ్యాబ్రిక్స్ను. ఈ జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కిందన వేసుకొని మనము ఆ కర్వ్ షేప్ దగ్గర నుంచి కిందకి థర్టీ సిక్స్ ఇంచెస్ మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు కింద బార్డర్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అంబ్రెల్లా షేప్ వస్తుంది, half circle umbrella shape. So నేను ఈ టూ ఫ్యాబ్రిక్స్ని అయితే జాయిన్ చేసుకుంటున్నాను. ఈ జాయిన్ చేసుకున్న తర్వాత మనము రైట్ సైడ్లోని మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇంగో రెండు జాయిన్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి దానిపైన రైట్ సైడ్ వైపు తీసుకొని ఇక్కడ కరెక్ట్గా మీదన టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది.
ఇప్పుడు దీన్ని మళ్ళీ డబల్ ఫోల్డ్లో వేసుకొని అప్పుడు థర్టీ సిక్స్ ఇంచెస్ మళ్ళీ హైట్ మెజర్ చేసుకోవాలి. ఆ కర్వ్ షేప్ నుంచి కిందకి కరెక్ట్గా మెజర్ చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి కింద బాటమ్ అంతా కూడా లెవెల్గా వస్తుందన్నమాట. ఇది హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా. ఈసారి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా కూడా నేను కట్ చేస్తున్నప్పుడు వీడియో రికార్డ్ చేస్తాను. ఇప్పుడు థర్టీ సిక్స్ ఇంచెస్కి నేను మార్క్ చేసుకున్నానండి. కిందన మార్కింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి డబల్ ఫోల్డ్ చేసేసి ఫ్యాబ్రిక్ని స్టిచ్ వేసేసుకోండి. చాలా సింపుల్ కదండి. Just half circle umbrella cut చేయాలి అంటే మీకు వెయిస్ట్ రౌండ్కే కాబట్టి మీరు జాయిన్ చేయాలి. వెయిస్ట్ రౌండ్ తీసుకొని waist round divided by three చేసుకోండి. ఎంతైతే వాల్యూ వస్తుందో ఆ టిప్ దగ్గర నుంచి కర్వ్ షేప్లోకి డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోండి. అక్కడ నుంచి హైట్ మెజర్ చేసేసుకుంటే మనకి అంబ్రెల్లా అనేది వచ్చేస్తుంది అనమాట. మనకి స్కర్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలాగే డిజైన్ చేస్తారు. ఇప్పుడు ఈ లైనింగ్కి మనము ఈ త్రీ లేయర్ ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నాం కదా మెయిన్ క్లాత్, ఇలా అటాచ్ చేసేసుకొని దీన్ని యోక్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను దీన్ని యోక్ పార్ట్కి అయితే అటాచ్ చేసేస్తున్నాను. తర్వాత సైడ్ జాయిన్ చేస్తే మనకి ఫ్రాక్ డిజైనింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ హ్యాండ్ దగ్గర మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనము ఫ్రంట్ సైడ్ ఎలా అయితే ప్లీట్స్ పెట్టామో వేరే సైడ్ కూడా సేమ్ డైరెక్షన్లో ప్లీట్స్ పెట్టి ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి ఎక్స్ట్రా క్లాత్ ఏమీ తీసుకోకండి. దగ్గర దగ్గరగా చిన్నగా ప్లీట్స్ పెట్టుకోండి. ప్లీట్స్ పెట్టుకొని సిక్స్ ఇంచెస్ విత్ వచ్చేంత వరకు నేనైతే పెట్టుకున్నాను. మీ సైజ్ బట్టి మీకు ఎంతవరకు కావాలో చూసుకొని అక్కడ కట్ చేసేసి డబల్ ఫోల్డ్లోని ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసేయండి. ఇప్పుడు సైడ్స్ టూ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నాం కదండి, ఆ ఖర్చుని మార్క్ చేసేసి వేస్ట్ కన్నా ఒక టూ ఇంచ్ కింద వరకు కూడా నేను స్టిచ్ వేసేసుకున్నాను అనమాట. అదే సేమ్ టూ ఇంచ్లోని ఇక్కడ డబల్ స్టిచ్ వేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు పాదం బయటికి తీసాను కదా, థ్రెడ్స్ కట్ చేసిన తర్వాత లైనింగ్ సెపరేట్గా జాయిన్ చేసుకుంటాను, మెయిన్ క్లాత్ సెపరేట్గా జాయిన్ చేసుకుంటాను. ఫస్ట్ ఆ పాయింట్ నుంచి స్టార్ట్ చేసి మెయిన్ క్లాత్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను. తర్వాత లైనింగ్ని జాయిన్ చేసుకుంటాను అనమాట. మనం ఎప్పుడు అంబ్రెల్లా ఫ్రాక్స్ కుట్టినా ఏదైనా సరే లైనింగ్ ఉంది అంటే lining main cloth separate separate చేసి స్టిచ్ చేసుకోవాలి. రెండు కలిపి అయితే స్టిచ్ వేయకూడదు. ఇదైతే మెయిన్ క్లాత్ స్టిచ్ చేసేసాను. దాని తర్వాత లైనింగ్ అనేది స్టిచ్ వేస్తాను అనమాట. మీకు ఇలా కానీ స్టిచ్ చేస్తే ఫ్రాక్ అనేది మంచి ఫినిషింగ్తోని చాలా నీట్గా వస్తుందండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అంటే వీడియో అనేది స్పీడ్ అయిపోయిందా స్లో అయిందా అని కూడా నాకు కమెంట్ చేయండి, నాకు తెలుసు కదా నెక్స్ట్ టైం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అనేది. హ్యాండ్స్ అనేది నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నీట్గానే రికార్డ్ చేశానండి. అప్పుడు హ్యాండ్స్ అనేవి బుట్ట హ్యాండ్స్లా వచ్చేసాయి కదా. సెకండ్ డే అనేది నేను కూడా టెన్షన్లోనే ట్రై చేశాను అనమాట, పర్ఫెక్ట్గా వస్తుందో లేదో అనేసి. అప్పుడు నేను వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయాను, అందుకని మీకు కంప్లీట్గా పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. Complete cutting and stitching video అయితే షేర్ చేశానండి. మీకు ఈ అవుట్ఫిట్ కానీ నచ్చితే కమెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. దీని ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సారీ లింక్ అన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. Thanks for watching. Like, share and comment.